Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో మినపప్పు పిండితో మిరపకాయ బజ్జీలు అయితే తయారు చేసి చూపించబోతున్నాను. తింటూ ఉంటే స్పైసీగా, టేస్టీగా, కమ్మగా ఉంటాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా మినపప్పు పిండితో ఇలా మిరపకాయ బజ్జీలు తిన్నారా? ఒకవేళ తినకంటే ఈ వీడియోలో నేను చూపించేస్తున్నాను, మీరు కూడా చేసుకోండి. ఒక కప్పు మినపప్పు బేడలు అయితే తీసుకున్నాను. ఆ ప్లేస్లో మీరు గుండుపప్పు అయినా తీసుకోవచ్చు, ఏదైనా బాగా వస్తాయి. ఈ విధంగా నానబెట్టుకొని ఉంచుకోవాలి. మనకు ఒక 5 to 6 hours నానితే సరిపోతుంది. ఎప్పుడు చేసుకోవాలనుకున్నా ముందు ఒక 6 అవర్స్ అయితే నానబెట్టి ఉంచేయండి. పప్పు అనేది బాగా ఉబ్బి బజ్జీలైనా వడలైనా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా నానిపోయాయి చూడండి. మనం గ్రైండ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేను ఈ సైజు మిర్చి అయితే తీసుకున్నానండి. ఇవైతే చాలా బాగుంటాయి. మనకి మార్కెట్లో పెద్ద మిరపకాయలు దొరుకుతూ ఉంటాయి. వాటికన్నా నాకు ఇవే ఇష్టం, కారంగా ఉంటాయి కాబట్టి. ఇలా మీకు కావాల్సిన పచ్చిమిరపకాయలు, కొద్దిగా వాము, అలాగే సాల్టు, వంట సోడా. నేను ఈ విధంగా మీడియం సైజు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. స్పైసీగా తినేవాళ్ళు ఇత్తనాలు అనేది తీయాల్సిన అవసరం లేదు. అంత స్పైసీ వద్దనుకుంటే ఇత్తనాలు అనేది తీసేయాలండి. అప్పుడు మనకి స్పైసీ నార్మల్గా ఉంటుంది. ఈ విధంగా చిన్న పొడినైతే తయారు చేసుకున్నాను. చూపించిన వాము, సాల్ట్ అలా నలకొట్టి అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. వాము అలా అయినా పెట్టచ్చు, లేదా ఈ విధంగా ఒక హాఫ్ మినిట్ ఈ విధంగా అయితే దంచుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయకి ఘాట్లు పెట్టేసుకుందాము. ఈ విధంగా మిడిల్లోకి సెంటర్లో మొత్తం కట్ చేసేయకుండా పై భాగాన్ని మాత్రమే కట్ చేయాలి. అలా మొత్తం కట్ చేశారంటే అవి రెండు చీలికలుగా అయిపోయి మనకి మధ్యలో సాల్ట్, వాము పెట్టుకోవడానికి వీలుండదు. ఈ విధంగా విత్తనాలు అనేది కూడా నేను తీసేస్తున్నాను. ఇవి మరీ ఎక్కువ కారం ఉన్నాయి, అందుకనేసి నేను విత్తనాలు అనేది తీసేస్తున్నాను. ఈ విధంగా విత్తనాలు కూడా తీసేయాలండి నీట్గా, లేదంటే కారం ఎక్కువ ఉంటాయి. ఇలా కూడా చేసుకొని తినేవాళ్ళు చాలామంది ఉన్నారు విత్తనాలు తీయకుండా. అది అలవాటు ఉంటే ఏం కాదు, అలవాటు లేని వాళ్ళైతే ఈ విధంగా విత్తనాలన్నీ తీసేసుకోండి. ఈ విధంగా నేను అన్నీ అయితే విత్తనాలు తీసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. అలా చేతికి కొట్టడం వల్ల ఉండే విత్తనాలు కూడా రాలిపోతాయి కింద. చూస్తున్నారు కదా, శుభ్రంగా ఉంది విత్తనాలు లేకుండా. 1 2 ఉంటే ఏం కాదు. ఈ విధంగా అన్ని పచ్చిమిరపకాయలకి విత్తనాలు తీసేసి పక్కన పెట్టేసుకోండి. చూపించిన వాము పొడిని ఇప్పుడు పచ్చిమిరపకాయల్లో ఫిల్ చేసేద్దాము. ఈ విధంగా అలా చల్లుకోవాలి. మనమేం చేయి పెట్టి అంత రుద్దాల్సిన అవసరం లేదు. కొద్దిగా తీసుకొని అలా చల్లుకుంటే సరిపోతుంది.
ఈ వాము సాల్ట్ పెట్టడం వల్ల మిరపకాయ తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. చప్పగా లేకుండా సాల్ట్ అనేది యాడ్ అవుతుంది. వాము అనేది మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది ఉంటుందండి. మినపప్పు పిండితో ఈ పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకుంటే భలేగా ఉంటాయండి. మిరపకాయతో కూడా కొరుక్కొని తింటూ ఉంటే ఆ వాము ఫ్లేవరు భలేగా తెలుస్తుంది. ఈ విధంగా పచ్చిమిరపకాయలకి మొత్తం పెట్టేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని సరిపడా నానపెట్టుకున్న ఉద్దిపప్పుని, అదే మా సైడ్ ఉద్దిపప్పు అని పిలుస్తారు, మినపప్పును వేసి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ విధంగా అయితే తీసి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మినపప్పు పిండి అనేది చాలా స్మూత్గా ఉండాలండి. బరకగా ఉంటే అక్కడక్కడ తగులుతూ ఉంటుంది మినపప్పు. కానీ స్మూత్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుంది, చూడటానికి కూడా లుక్ బాగుంటుందండి. ఈ విధంగా మినపప్పును మొత్తం వేసి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. అందులో కొద్దిగా సాల్టు, వంట సోడా వేసి బాగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలండి. బాగా ఇలా బీట్ చేయండి, మీకు అప్పుడు మినపప్పు అనేది పొంగుతూ వస్తుంది. దానికి అలా రెస్ట్ ఉంచేయాలి. కనీసం ఒక 20 మినిట్స్ అయినా అలా మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడు మనకి మినపప్పు పిండి బాగా ఉబ్బుతుంది. అప్పుడు వడైనా బజ్జీ అయినా చాలా బాగా వస్తాయి. చూపించిన విధంగా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి మినపప్పుని. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని తేమ అనేది ఏం లేకుండా హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు నేను పచ్చిమిరపకాయ బజ్జీని మినపప్పులో ముంచి ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా ఇలా అయినా ఎత్తి వేయచ్చు, లేదు మీకు ఇలా అంటుకోకుండా ఉంది అనుకుంటే ఈ విధంగా పైన పూస్తూ మినపప్పు పిండితో కూడా ఎత్తి అలా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఇలా ఎత్తి ఒక సైడు పచ్చిమిరపకాయ కనిపించే విధంగా బౌల్కి అలా టచ్ చేస్తూ పైకి ఎత్తామంటే మనకి మిర్చి మనకి బయటికి కనిపిస్తుంది, ఒక మార్క్ వేసినట్టు. అలా వేయడం వల్ల లోపలికి ఆయిల్ వెళ్ళి బాగా ఫ్రై అవుతుంది, డీప్ ఫ్రై అవుతుంది మిర్చి అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మిరపకాయ తినేటప్పుడు. అలాగే మినపప్పు బజ్జీలు కూడా సూపర్ టేస్టీతో అయితే వస్తాయి అలా చేయడం వల్ల. ఈ విధంగా మీ కడాయికి ఎన్ని పచ్చిమిరపకాయ బజ్జీలు పడతాయో అన్నీ వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి తింటూ ఉంటే క్రిస్పీగా భలేగా ఉంటాయండి. అస్సలు ఎంత టేస్ట్ ఉంటాయో తింటూ ఉంటే ఇంకా తినాలనిపించే విధంగా అయితే ఉంటాయి. మనము శనగపిండి బజ్జీలు వేసుకుంటాం కదా, మిర్చి బజ్జీలు, అలా వేసుకునే వాళ్ళకి పాపము గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకైతే అరగవు, డైజెషన్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా మినపప్పు పిండితో అయితే వేసుకొని ఈజీగా తినేయచ్చండి. ఈ మినపప్పు పచ్చిమిరపకాయ బజ్జీలతో పెరుగన్నంలోకి నంజుకొని తింటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎన్ని తింటారో లెక్కే ఉండదు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ట్రై చేయాలి. నేను ఒక వాయి డీప్ ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్న తర్వాత మిగిలిన పచ్చిమిరపకాయలని మినపప్పులో ముంచి ఈ విధంగా వేసుకుంటూ అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎన్నైతే చేసుకోవాలనుకున్నామో అదే పిండితో మనం వడలు కూడా వేసేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా ఒకవేళ మిగిలింది అనుకుంటే వేస్ట్ కాకుండా వడలైతే వేసేసుకొని తినేయచ్చు. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేనైతే ఆ రోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకే చేసేసానండి. కావాలనేసి బాగా స్పైసీగా తినాలని అయితే అనుకున్నాను. మార్నింగే చేసుకొని అప్పుడప్పుడు తింటూనే ఉన్నాము. మధ్యాహ్నం లంచ్లో కూడా ఈ విధంగా అన్నీ వేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మార్నింగ్ కావాలనుకుంటే నైట్ అయితే నానపెట్టేసుకోండి పప్పుని, శుభ్రంగా నానిపోతుంది. పడుకునే ముందు నానపెట్టుకున్నామంటే నిద్రలేసి అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మిరపకాయ బజ్జీలను అయితే వేసుకొని హ్యాపీగా తినేయచ్చండి. చాలా బాగుంటాయి. మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఒకవేళ ఈ విధంగా తినకంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మినపప్పు పచ్చిమిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. వేడివేడిగా తింటూ ఉంటే ఎన్నైనా తినేస్తాము, లెక్కే ఉండదు. ఈ మినపప్పు బజ్జీలు మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో వస్తాను. బాయ్.